హాయ్ అందరికీ నమస్కారం. My name is Prashanth. So welcome to Prashi Maa Realtors. Video మొత్తం చూడండి. ఇప్పుడు మీరు చూసింది ఒక నూట యాభై గజాల ఇల్లు ఇది. సో కమర్షియల్ ఇల్లు ఇది. ముందు రోడ్ వచ్చేసి యాభై ఫీట్ల రోడ్ ఉంటుంది. సో ఇది నూట యాభై గజాలు. డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. Twenty two point five sixty ఉంటుంది. ఒక షట్టర్ కూడా ఇచ్చాము. విత్ కార్ పార్కింగ్ కూడా ఉంది. బయట కూడా పెద్ద రోడ్ ఉంది, యాభై ఫీట్ల రోడ్డు. ఏరియా మన ఘట్కేసర్లో ఉంది. వీడియో మొత్తం చూడండి. అదేవిధంగా వీడియో చూసే ఒక లైక్ చేయండి. సో ఇది నూట యాభై గజాల ఇల్లు, కమర్షియల్ అయితే ఉంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. రేటు కూడా మనకు రీజనబుల్ ప్రైస్లో సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ మనకు కమర్షియల్ కాబట్టి రేటు కూడా నెగోషియబుల్ అవుతుంది మీకు ప్రాపర్టీ నచ్చినట్లయితే. సో మొత్తం కంప్లీట్ చేస్తాము. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. Dimension twenty two point five sixty ఉంటుంది. కార్ పార్కింగ్ కూడా ఇన్నోవా కారు పడుతుంది మనకు. దీని ముందు కూడా రోడ్ కూడా పెద్ద రోడ్, యాభై ఫీట్ల రోడ్ అయితే ఉంది. ప్రాపర్టీ ఘట్కేసర్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో ఇది టూ బిహెచ్కే ఉంటుంది. ప్లస్ ఒక షట్టర్తో సహా టూ బిహెచ్కే ఇచ్చాము. సో హాల్ మనకి ఈ విధంగా ఉంటుంది. ఘట్కేసర్ మున్సిపాలిటీ పర్మిషన్తో, అంటే మున్సిపల్ కార్ మున్సిపాలిటీతో జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది Ghatkesar municipality. So ground floor అయితే ఫినిష్ చేసాము. మొత్తం కంప్లీట్ చేసి ఇస్తాము. ఈ ప్రాపర్టీ వచ్చేసి నూట యాభై గజాలు ఉంటుంది. డైమెన్షన్ కూడా మంచి dimension, twenty two point five sixty ఉంటుంది. ఓపెన్ కిచెన్ ఇచ్చాము. సో మనకు డోర్స్ కూడా, కిటికీ డోర్స్ కూడా యూపీవీసీ డోర్స్ అన్ని. ప్రాపర్టీ లోన్ కూడా వస్తుంది. ప్రా కస్టమర్కు ఏమైనా సిబిల్ ప్రాబ్లం ఉన్నా కూడా లోన్స్ చేస్తాము. అదేవిధంగా మన దగ్గర ప్రాపర్టీస్ బోడుప్పల్ నుంచి ఘట్కేసర్ వరకు ప్రాపర్టీస్ ఉన్నాయి. ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, అపార్ట్మెంట్లో ప్లాట్స్ ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఓపెన్ ప్లాట్స్ కానీ, హౌజెస్ కానీ, టూ బిహెచ్కే ప్లాట్స్ అపార్ట్మెంట్లో కానీ, వన్ బిహెచ్కే ప్లాట్స్ కానీ, చిన్న బిట్స్ నుంచి పెద్ద బిట్స్ వరకు అయితే మన దగ్గర ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. లోన్స్ కూడా కస్టమర్కి ఏమైనా సిబిల్ ప్రాబ్లం ఉన్నా సో వాటి కూడా హోమ్ లోన్ అయితే చేస్తాము. ఇది ప్రాపర్టీ నూట యాభై గజాలు అయితే ఉంటుంది. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంటుంది దీనికి. రేటు కూడా డెబ్బై ఎనిమిది లక్షలు, రీజనబుల్ ప్రైస్, కమర్షియల్ కాబట్టి ఇంట్రెస్ట్ వాళ్ళైతే కాల్ చేయండి. నెంబరు మన నెంబర్ పైన ఉంటుంది. సో మరింత సమాచారం కోసం కాల్ చేయవచ్చు. ఇది ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషను. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. మీ ప్రాపర్టీ కూడా మీరు ఇదే విధంగా మన ఛానల్ త్రూ సేల్ చేసుకోవాలనుకున్నట్లయితే పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. నూట యాభై గజాల ప్రాపర్టీ ఇది. జీ ప్లస్ వన్ పర్మిషన్ అయితే ఉంటుంది. సో స్టెప్స్ మనము ఈ విధంగా ఉంటుంది. వాస్తుపరంగా అయితే ప్రాపర్టీ ఉంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళైతే కాల్ చేయండి. ముందు రోడ్డు యాభై ఫీట్ల రోడ్డు, రేటు డెబ్బై ఎనిమిది లక్షలు, కమర్షియల్ కాబట్టి ఘట్కేసర్ ఏరియా. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. ఇది ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్. మరింత సమాచారం కోసం పైన ఒక నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఇంట్రెస్ట్ వాళ్ళు. నూట యాభై గజాలు, డెబ్బై ఎనిమిది లక్షలు.